రాజంపేట నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024వ సంవత్సరంలో అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మీ మేడా విజయశేఖర్ రెడ్డి, రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు.
నేను మీ మేడా విజయశేఖర్ రెడ్డి, రాజంపేట. రాజంపేట నియోజకవర్గ ప్రజలందరికీ 2024 నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీ భవిష్యత్తు మరింత బాగుండాలా, మీ కోరికలు అన్నీ కూడా తీరాలా, రాజంపేట ఒక కొత్త పదంలో కొనసాగాల, రాజంపేట మరింత అభివృద్ధి చెందాలా అనేది నా ఆకాంక్ష. కొత్త సంవత్సరంలో అవన్నీ కూడా తీరాలా. అట్లాగే అద్భుతమైన సంక్రాంతి పండుగ కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చేసుకోవాలని మీ అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ మేడా విజయశేఖర్ రెడ్డి, రాజంపేట.